నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురి మండలంలోని జైనా సొసైటీలో జరిగిన అవినీతి అక్రమాలపై ధర్మపురి బీజేపీ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. పట్టణంలోని హరిత హోటల్లో శనివారం రోజున నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా నాయకులు పిల్లి శ్రీనివాస్, నలవెల్లి సుజన్ రెడ్డిలు మాట్లాడుతూ సొసైటీలో జరిగిన అవినీతిని తేల్చాల్సింది పోయి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్లతోనే సరిపోయిందని, ప్రభుత్వాన్ని మోసగించిన సొసైటీ సిబ్బంది, చైర్మన్ మరియు రైస్ మిల్లర్లపై క్రిమినల్ కేసులు పెట్టాలని, దానిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షులు గాజు భాస్కర్, మండల అధ్యక్షులు కమలాపూర్ గ్రామ సర్పంచ్ కుమారి తిరుపతి, జిల్లా కార్యదర్శి బెజ్జారపు లవన్, సీనియర్ నాయకులు గాజుల రామ్దాస్, నార్లా విజయ్, మండల ప్రధాన కార్యదర్శి మహేందర్, కోడుగంటి కిరణ్, ఓడేటి అంజన్న, సుంకు మధుసూదన్, ఠాగూర్ రాకేష్, సోషల్ మీడియా ఇన్ఛార్జి కాశెట్టి హరీష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ధర్మపురి మండలం జైనా సొసైటీ పరిధిలో గల వరిధాన్య కొనుగోలుపై జరిగిన అవినీతిపై గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు వినతిపత్రం వేయడానికి ధర్మపురి మండల పట్టణ శాఖ తరపున మేము నాలుగు గంటలకు వెళ్ళి కలెక్టర్ గారికి ఇస్తున్నాం. ఇందులో జరిగిన అవినీతిపై అవినీతిలో భాగస్వాములైన రైస్ మిల్లులు, యాజమాన్యం, సిబ్బంది, సొసైటీ చైర్మన్లపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. సన్నపు రకం వడ్లను సేకరించి రైస్ మిల్లకి ట్రాక్ షీట్లో దొడ్డు రకం అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని, ప్రభుత్వం యొక్క సొమ్మును వాళ్ళు రొటేషన్ చేసుకుంటున్నారు. ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని చీట్ చేసారు వీళ్ళు. వీళ్ళు దొంగలు. రైతులు వీళ్ళను సొసైటీ చైర్మన్లుగా ఎన్నుకున్నది రైతులకు పనిచేయడానికి, వీళ్ళు బ్లాక్ దందా చేయడానికి కాదు కదా. వీరు రోజు చేసింది ఏంటంటే ఈ ఒక్క సంవత్సరం కాదు, ఇది ఐదేళ్ల నుంచి బాగోతం నడుస్తుందని మేము అనుకుంటున్నాం కదా. ఈ అవినీతి పరుల మీద చర్యలు గిట్ట తీసుకోకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా ఇందులో ముడుపులు ముట్టినాయని చెప్పి భావించి వస్తుంది. వారం రోజుల వ్యవధిలో మాత్రం చర్యలు తీసుకోకపోతే గౌరవ కలెక్టర్ గారు తీసుకుంటారని ఆశిస్తున్నాం. తీసుకోకపోతే మేము రైతుల దగ్గరికి మేమే విచారణ చేసి ఈ రిపోర్ట్ను మళ్ళీ మీరు కలెక్టర్ గారికి ఇస్తాం.
దమ్మన్నపేటకు సంబంధించినటువంటి సన్న రకం సంబంధించినటువంటి వడ్లను తీసుకొని దొడ్డు రకం చూపించినటువంటి దానిపై ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా జాయింట్ కలెక్టర్ గారు అక్కడికి వచ్చి అక్కడ జరిగింది అవినీతి అని చెప్పి తేల్చి అక్కడ ఉన్నటువంటి కార్యదర్శిని సస్పెండ్ చేసిన సందర్భంగా ఇది ఖచ్చితంగా జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రైతులు కూడా గుర్తించారు, ప్రజలు గుర్తించారు, అందరూ కూడా ఈ విషయాన్ని స్పష్టంగా అర్థమైంది. కానీ దీనిలో ఏం జరిగిందో మరి అధికారులను పైనుంచి ఒత్తిడి వచ్చిందా, ప్రజా ప్రతినిధుల ఒత్తిడి వచ్చిందా తెలియదు. కానీ ఆ కార్యదర్శిని రీసెంట్లీగా తీసుకొని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంది అని అంటే, ఇంత ఖచ్చితంగా జాయింట్ కలెక్టర్ మేడం గారు వచ్చి జరిగింది అవినీతి అని వచ్చి స్పష్టంగా చెప్పిన తర్వాత మళ్ళీ జరగలేదు అని అనాల్సిన అవసరం ఏమొచ్చింది ఇదే అధికారులకు అనేటువంటి విషయాన్ని ఇది ప్రజలకు రైతులకు చెప్పాల్సిన అవసరం అధికారులకు ఉంది అని చెప్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ సందర్భంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా పలానా రైస్ మిల్లకు పోయినది అని చెప్పేసి రైతులకు పేపర్ల ద్వారా ఒక ఐదు రైస్ మిల్లకు సంబంధించినటువంటి విషయాన్ని పేపర్ల ద్వారా బాజాప్తా ఇచ్చి ఈరోజు ఆ రైస్ మిల్లకు సంబంధించినటువంటి విషయంలో కనీసం మాట కూడా మాట్లాడకుండా అధికారులను ఎవరు ఒత్తిడి తెచ్చిండ్రు, ఎందుకు ఒత్తిడి జరిగింది అనే విషయాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకొక విషయం, ఇంత ఖచ్చితంగా జరిగింది అని చెప్పి జాయింట్ కలెక్టర్ గారే సస్పెండ్ చేసినటువంటి వ్యక్తిని మళ్ళీ ఎవరి ప్రోత్సాహంతో ఎవరి ఒత్తిడితో ఆయనకి నౌకరు ఇచ్చిండ్రు అనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, కింద ఒక ప్రజాప్రతినిధి కింద చేసేటువంటి కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన సొంత నిర్ణయం తీసుకోడు. పైన ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తులు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పై వాళ్ళ ఒత్తిడి ద్వారానే కింది స్థాయి వ్యక్తులు పనిచేస్తారన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కింది స్థాయి మీద పనిచేసేటువంటి వ్యక్తి మీద ఏదో నామకే వస్తే సస్పెండ్ చేసిన దులుపుకునేటువంటి విషయాన్ని ఇది ఖచ్చితమైన మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మేము అడుగుతా ఉన్నాం, ఇప్పటికి పదిహేను రోజుల నుంచి రచ్చ జరుగుతూ ఉంటే కనీసం పై స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, మన స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు స్పందించకపోవడానికి కారణమేంది అని అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, కాంగ్రెస్ టీఆర్ఎస్ కు సంబంధించిన ఇద్దరు పార్టీల నాయకులు కూకుండి మీది తప్పు మీది తప్పు అంటున్నారు తప్పితే మరి ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేటువంటి విషయాన్ని వాళ్ళిద్దరు ప్రజావేదికగా మేము పిలుస్తాం. ఎవరు తప్పు చేసిండ్రు ఎవరు ఒప్పు చేసిండ్రు అనేటువంటిది మీరు స్పష్టంగా రైతులకు ప్రజలకు చెప్పాలని చెప్తా ఉన్నాం. మేము ప్రజావేదిక ఏర్పాటు చేస్తాం.